ఈరోజు పొద్దున్న 9ంటికి బయలుదేరాను రాజమండ్రిలో. కరెక్ట్గా 4ంటికి బిగిన్ అయిపోద్దని చెప్పారు సభ. అయినా కానీ మొత్తం మీద 5:30 కల్లా ఇక్కడికి రాగలిగాను. ఇప్పుడు నేను బయలుదేరితే మీ స్పీచ్ అయిన తర్వాత మళ్ళీ ఏ 2ంటికో 3ంటికో వెళ్ళగలుగుతా. ఎందుకంటే మా అబ్బాయి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ కింద కంటెస్ట్ చేస్తామన్నాడు. ఖచ్చితంగా నెగ్గుతాడు. మీ అందరి సమక్షంలో చెప్తున్నాను, రిజల్ట్స్ రోజున చూడండి, జీవి సుందర్ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా అభ్యర్థిగా హర్ష కుమార్ కొడుకు నెగ్గబోతా ఉన్నాడు. అంటే ఎంత ఛాలెంజింగ్గా చెప్తున్నానంటే, ఎంత కాన్ఫిడెన్స్ లేకపోతే నేను ఆ మాట చెప్పను. ఇకపోతే అధ్యక్షత వహించిన మల్లెల వెంకట్రావు గారికి, ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి వివేక్ వెంకటస్వామి గారికి, మన జిఎస్ఎన్ మూర్తి గారికి, మన పివి రావు గారు, పిఎస్ఎన్ మూర్తి గారు, పివి రావు గారి బ్రదరు, అలాగే చెన్నై గారికి, రమేష్ గారికి, అశోక్ కుమార్ గారికి, తర్వాత సంజీవయ్య గారి కొడుకు గోపాలకృష్ణ గారికి, మా సోదరుడు మాదాసానికి, ఇంకా చాలామంది ఆర్గనైజర్స్ పేరు తెలీదు, సాంబశివుడు ఉన్నాడు రంజాన్ నుంచి, చాలామంది పేర్లు తెలియదు కాబట్టి ఎవరు ఏమనుకోవద్దు. మీ అందరికీ నా జై భీములు తెలుపుతూ, కాకతీసిన డప్పు మీద శబ్ద తరంగానే వికరించినట్టు కత్తులకు సానబెట్టే చక్రం మీద నిప్పు రవ్వలు పూయించిన వాణ్ణి మీ హర్షకుమార్ని. పోరాడితే పోయేదే ఉంది,
Water water water.
బానిస సంకెళ్ళు తప్ప. మాట్లాడి మాట్లాడి గొంతు పోయింది శుభ్రంగా ఎలక్షన్ క్యాంపెయినింగ్లో. ఎందువల్లంటే కంటిన్యూస్గా తిరుగుతూనే ఉన్నా నోటిఫికేషన్ పీరియడ్ నుంచి. ఎందువల్లంటే మనకి సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత మరలా ఒక పెద్ద ప్రయత్నం జరిగింది. పెద్ద ప్రయత్నం జరిగి ఎలాగన్నా సరే వర్గీకరణ చేయించాలని 32 సంవత్సరాలు పోరాటం చేశారు సోదరులు. తీర్పుతో వాళ్ళు వెనక్కి తగ్గలేదు, కుంగిపోలేదు. ఎక్కడ ఏ రకంగా చేయించాలి అన్నది ఆలోచన చేసి ఒక కమిషన్ వేయించారు మీరా కుమారి గారిని పట్టుకుని. దాని ప్రకారం ఇద్దరు సీనియర్ సుప్రీంకోర్టు జడ్జిలు ఆ కమిషన్కి చైర్మన్ కింద ఉండడానికి ఒప్పుకోకపోతే ఉషా మెహ్రా గారు ఢిల్లీ మాజీ సీజే చీఫ్ జస్టిస్ ఆవిడ ఒప్పుకుంది. ఒప్పుకుని ఏం చెప్పిందంటే, తీర్పు ప్రకారం వర్గీకరణ జరగడానికి వీల్లేదు, ఆర్టికల్ 431 ప్రకారం దాన్ని అమెండ్ చేయాలి. దాన్ని అమెండ్ చేయాలంటే రాష్ట్రాల్లోని సగం రాష్ట్రాలు ఒప్పుకోవాలి. సుప్రీంకోర్టులో అదే మీన్ పార్లమెంట్లో 3/4 మెజారిటీతో వాళ్ళని విభజించవచ్చని ఆవిడ ఉషా మెహ్రా కమిషన్ తీర్పు ఇచ్చింది. ఈ తీర్పుకి వక్రభాష్యం చెప్పి ప్రైమ్ మినిస్టర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇక్కడ the great CM, మోసాల సీఎం, అబద్ధాల సీఎం, ఒక సీఎం ఉన్నాడు మనకి, చాలా కాలం నుంచి భరిస్తున్నాం, the great Chandrababu Naidu. ఆ చంద్రబాబు నాయుడు మోడీ కుట్ర వల్ల సుప్రీంకోర్టుకి వీళ్ళు ఒక ఒపీనియన్ ఇచ్చారు, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఫిబ్రవరిన ఆ ఒపీనియన్ ఇస్తే మార్చిలో మోడీ గారు విశ్వరూప సభకి వెళ్ళారు. ఎంత సిగ్గు లేకుండా విశ్వరూప సభలో పాల్గొని మాదిగలందరినీ కూడా బీజేపీ యొక్క ఓటు బ్యాంక్గా మలుచుకోవడానికి ఓపెన్గా ప్రయత్నించాడు ప్రైమ్ మినిస్టర్. కాంగ్రెస్ పార్టీకి కూడా అది తెలుసు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీకే దానివల్ల డ్యామేజ్, ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ లేనే లేదు మన దగ్గర. అటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క తీర్పు ఎలా వచ్చిందంటే, విశ్వరూప మహాసభ అయిపోయింది. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. ఆ మేనిఫెస్టోలో నేను వర్గీకరణ గురించి ప్రయత్నిస్తాను అని చెప్పలేదు. నేను ముఖ్యమంత్రిని అయితే నేనే వర్గీకరణ జరుపుతా. నేను అనుకున్నా, నేను కానీ పిచ్చెక్కిందా చంద్రబాబు నాయుడికి, అతను ఎలా జరుపుతాడు, ఇది కేంద్రం సబ్జెక్ట్ కదా అని అనుకున్నాను. అంటే ఈ తీర్పు ఎలా వస్తుంది, ఎలా రాబోతుంది అన్నది మోడీకి చంద్రబాబు నాయుడు గారికి ముందే తెలుసు. కాబట్టి ముందుగా తీర్పు తెలుసు కాబట్టి రాష్ట్రాలకి అధికారాలు ఇస్తారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఎలక్షన్ మేనిఫెస్టోలోనే చెప్పేశాడు. అందుకనే ఇది కుట్రపూరితమైన తీర్పు అని అంటున్నారు. తీర్పు వచ్చింది. ఆర్టికల్ 341ని బైపాస్ చేస్తూ రాష్ట్రాలకు అధికారాలు ఇవ్వాలి. రాష్ట్రాలకు అధికారం ఇవ్వాలంటే 341ని రాష్ట్రమైన ఈ వర్గీకరణ చేయాలంటే 340ని అమెండ్ చేయాలి కదా. ఇప్పుడు వివేక్ వెంకటస్వామి గారు ఇక్కడ ఉన్నారు. అలాగే వినోద్ వెంకటస్వామి గారి అబ్బాయి వంశీకృష్ణ, కరెక్ట్, వివేక్ వెంకటస్వామి గారి అబ్బాయి Vamsikrishna MP, Peddapalli member of parliament. Vivek గారు ఇక్కడ మనకి ఎమ్మెల్యే అయితే వంశీకృష్ణ పార్లమెంట్లో లోక్సభ మెంబర్.
మనకి మల్లు రవి గారు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన కూడా senior parliament member. Vamsikrishna first time యువకుడు, మంచి గట్టి, ఎందుకంటే వెంకటస్వామి గారు అంటే మామూలు మనిషి, అజాత శత్రువు, కాకా అంటే కాకాయే. నాకు అత్యంత ఇష్టడు, నన్ను బాగా ప్రేమించేవాడు వెంకటస్వామి గారు. బహుశా వివేక్ని అందరికన్నా ఎక్కువ ఇష్టపడేవాడు అయినా నాకు తెలుసు. వివేక్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే మా ఇద్దరు కూడా ఆయన ఫారాలు నేనే ఫిల్ చేసేవాడిని. ఒకసారి చెప్పండి వివేక్ గారికి, మీ డాడీ కొంచెం మరి వినోద్ గారు క్షమించాలి నన్ను, మీ డాడీకి కొంచెం పక్షపాతం ఎక్కువ, మీరంటే కొంచెం మోజు ఎక్కువే వివేక్ గారు అని చెప్పాను. నిజమే, ఆడే చూసుకుంటాడు నన్ను అంతాను అని చెప్పేసి ఆయన అన్నం కూడా జరిగింది. అయిన తర్వాత వాళ్ళిద్దరి తర్వాత నన్ను ప్రేమించేవాడు ఆయన, నాకు చాలా ఇష్టం. కాబట్టి ఆయన వంశీకృష్ణ ఉన్నాడు కాబట్టి, మల్లు రవి గారు ఉన్నారు కాబట్టి, మొన్న బడ్జెట్ సెషన్ అయిపోయింది. నెక్స్ట్ I think 20వ తారీఖు అనుకుంటా, 20 ఈవేళంత 23, 28 నుంచి అనుకుంటా పార్లమెంట్. రేపు నుంచేనా? రేపు నుంచి పార్లమెంటు ప్రారంభం. సరే, ఈ నెలలో 29, 30, 28, 24 పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం అవుతాయి. బడ్జెట్ సెషన్ తర్వాత, ఇది కూడా బడ్జెట్ సెషన్ అని అంటారు. ఈ సెషన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ, అలాగే తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ మెంబర్స్ పార్లమెంట్లో దీని మీద ఖచ్చితంగా చర్చ జరిగేటట్టు మటుకు కృషి చేయమని నేను వేడుకుంటున్నాను. My humble request, ఒక్కసారి పార్లమెంట్లో చర్చ జరిగి ఓటింగ్ పెడితే సుప్రీంకోర్టు తుక్కైపోతుంది. ఎందువల్లంటే రాజ్యాంగం అన్నిటికన్నా గొప్పదైతే రాజ్యాంగాన్ని మార్చే శక్తి కూడా పార్లమెంటుకు ఉంది, అమెండ్మెంట్స్ చేయడానికి అన్నిటికీ.
సుప్రీంకోర్టుకి పార్లమెంట్ ఇచ్చిన తయారు చేసిన చట్టాలకి లోబడే తీర్పిచ్చే అధికారం ఉంది తప్పితే పార్లమెంట్ దాటి తీర్పిచ్చే అధికారం కానీ వెసులుబాటు కానీ సుప్రీంకోర్టుకి లేదు. సుప్రీంకోర్టు గొప్పదా, రాజ్యాంగం గొప్పదా, పార్లమెంట్ గొప్పదా? నువ్వు రాజ్యాంగాన్ని పార్లమెంట్ని కాదని నువ్వు సుప్రీంకోర్టులో నువ్వు ఎలా తీర్పు ఇవ్వగలవు? సుప్రీంకోర్టు గొప్పదా, పార్లమెంట్ గొప్పదా అన్న చర్చ ఖచ్చితంగా లోక్సభలో జరిగిందంటే ఈ తీర్పు ఎట్లా నిలబడుతుందో మనం చూడొచ్చు. ఖచ్చితంగా వీగిపోతుంది. ఇది ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత నేను వెళ్తాను ఢిల్లీ, వంశీకృష్ణ గారిని కలుస్తాను, రవి గారిని కలుస్తాను, అలాగే కాంగ్రెస్ మెంబర్లు అందరినీ కలుస్తాను. నేను ఎప్పుడు వెళ్తున్నానో చెప్తాను. మీరు సొంత ఖర్చులతో అందరూ కూడా ఢిల్లీ రండి, ఒక 10 రోజులు ఉండేటట్టు మనందరం కలిసి తిరుగుదాం. తిరిగి అందరినీ కలిసి దీని గురించి మాట్లాడదాం, చర్చలు జరుపుదాం. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ నెగ్గిందంటే మాల సామాజిక వర్గం 100% ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వేసింది కాబట్టి ఈ రోజున తెలంగాణ ముఖ్యమంత్రి ఆ పదవిలో కూర్చున్నాడు. కానీ ఆయన తీర్పు రాగానే ఆయన అసెంబ్లీలోనే తీర్మానం చేసేసి ఆయన చాలా హడావుడి చేశాడు. నేను ఆశ్చర్యపోయాను, ఇది బీజేపీ వాళ్ళలాగా చేస్తున్నాడు ఏంటి ఈయన? సరే, హర్షం వ్యక్తం చేసేంత వరకు అంతకు మించి ఎక్కువ చేయడానికి అది మనసు ఒప్పుకోదు. కారణం ఏంటంటే మనకి కాంగ్రెస్ పార్టీకి బద్దతి వ్యతిరేకంగా ప్రవర్తించిన ఒక సంఘాన్ని అంత తీవ్ర అంత ఇదిగా మెచ్చుకోవడం అనేది కరెక్ట్ కాదని అనిపించింది ఆ రోజు నాకు. సరే, ఇప్పుడు మనం ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఎలాగున్నాయంటే, ఈ చేసిందంతా ఫస్ట్ నుంచి కూడా ఈ వర్గీకరణ చేసిందంతా చంద్రబాబు నాయుడు. ఒకసారి స్లోగన్ ఇచ్చాం మనం, చంద్రబాబు అంతం మాలల పంతం. మళ్ళీ ఒకసారి స్లోగన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, చంద్రబాబు అంతం మాలల పంతం.
అనేక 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 అనేకమైన మోసాలతో నువ్వు అధికారంలోకి వచ్చావు. ఈరోజు సూపర్ 6 హామీలు అన్నావు. సూపర్ 6లో నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తానన్నావు. రైతు భరోసా రైతులకు ఆర్థిక సహాయం 20,000 ఇస్తా అన్నావు. తల్లికి వందనం ప్రతి ఇంట్లో ప్రతి 1వ క్లాస్ నుంచి 10th class చదువుతున్న ప్రతి విద్యార్థికి 15,000 ఎంతమంది చదివితే అంతమందికి వేస్తానన్నావు. అలాగే 18 సంవత్సరాలు దాటిన ఆడపిల్లలకి 59వ సంవత్సరం వరకు ప్రతి నెల 1,500 ఆర్థిక సహాయం చేస్తానన్నావు. అలాగే 3 సిలిండర్లు ఇస్తానన్నావు. ఒకటి ఇచ్చావు, రెండు మాట ఎత్తట్లేదు. ఇంకా మహిళలకి ఉచిత బస్సు అన్నావు. ఒక్కటన్నా నెరవేర్చావా సొంత చంద్రబాబు? మాలల్ని కాదు, ప్రజల్నే మోసం చేస్తున్నాడు ఈ చంద్రబాబు. మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్నే మోసం చేస్తా ఉన్నాడు. అంతటితో ఆగిపోయిందా? ఎన్ని హామీలంటే ఓ పక్క చేనేత కార్మికులకి ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 24,000 ఇస్తా అన్నాడు. ఆటో డ్రైవర్లు బ్యాడ్జ్ కలిగిన ప్రతి ఆటో డ్రైవర్కి 15,000 రూపాయలు ఇస్తా అన్నాడు. మత్స్యకారులకి వేట విరామం సమయంలో సంవత్సరానికి 20,000 ఇస్తా అన్నాడు. ఇలాగ చెప్తే ఎన్ని హామీలు అంటే అన్ని హామీలు. రంజాన్ హాజ్ యాత్రలో వెళ్ళే వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇస్తా అన్నాడు. పూజారులకి 15,000 ఇస్తా అన్నాడు. మౌజారులకు 15,000 ఇస్తా అన్నాడు. ఒక్కటన్నా నిలబెట్టుకున్నావు? ఒక్కటి. పైగా పెన్షన్లో ఎస్సీ బీసీ మైనార్టీలకి 50 దాటిన ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇస్తా అన్నాడు, 4,000. ఒక్క హామీ అన్నా నిలబెట్టుకున్నావా చంద్రబాబు? పైగా నేను అధికారంలోకి వస్తే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ విధ్వంసం సృష్టించను, నేను కక్షపూరిత చర్యలకు పాల్పడను అని చెప్పి ఈ రోజున నువ్వు పెట్టే కేసులేంటి? నీ ఆఫీసుల మీద జరిగిన దాడుల గురించి కేసులు పెడుతున్నావు తప్పితే మాకు జరిగిన అన్యాయాలు ఏదైతే దళిత జాతి
అయిపోయిందా? 15 నిమిషాలు అయిపోయిందా?
ఏదైతే దళిత జాతి మీద దాడులు జరిగినాయో, ఒక సుధాకర్, డాక్టర్ సుధాకర్ దారుణంగా మాస్క్ అడిగాడని చెప్పి చంపేస్తే దాని మీద పునర్విచారణ చేసావా? ఎరిచేర్ల కిరణ్ కుమార్ కేసు గురించి నువ్వు ఎత్తావా? అబ్దుల్ సత్తార్ నంద్యాలలో సీఏ బెదిరిస్తే కుటుంబంతో సహా రైలు కింద పడి చనిపోతే ఆ రోజు ఆ కుటుంబాన్ని పరామర్శించి గొప్పగా ఏదో చెప్పావు, దాని గురించి మాట్లాడావా? అక్బర్ బాషాని ఆ ప్రొద్దుటూరులో అక్బర్ బాషా ఫ్యామిలీ ఆత్మహత్యకు పాల్పడగా ఇద్దరు కూతుళ్ళతో వాళ్ళ సొంత కాలం కాజేశారని దాని గురించి లోనా లోకేష్ దగ్గరికి వస్తే ఏమన్నా న్యాయం చేశారా? రాబిన్ స్మిత్ ఈ ఆదోని పట్టణంలో ఒక కులాంతర వివాహం చేసుకుంటే ఆ కులాంతర వివాహం అతన్ని మరి దారుణంగా చంపేస్తే దాని గురించి ఏమన్నా మాట్లాడారా? కడపలో నాగమ్మని హత్య చేస్తే దాని మీద కేసులు నిర్వహించారా? ఇటువంటి పరిస్థితులు ఎన్ని ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా దీని మీద మాట్లాడాల్సిన బాధ్యత ఉంది. ఖచ్చితంగా మాట్లాడాలి. మాకు న్యాయం జరిపించండి. మాకు ఇంతకు ముందు ఏమేమి అన్యాయాలు జరిగినాయో ఆ అన్యాయాలన్నిటికీ కేసులన్నీ పునర్విచారించి తప్పకుండా మాకు న్యాయం చేయమని కోరుతూ నాకు ఇచ్చిన ఈ అవకాశం గురించి సెలవు తీసుకుంటున్నాను. Thank you.